మీ అందరికీ కథ చెప్తా ఛానల్కు స్వాగతం. నా పేరు శారదా ప్రభల.
పూర్వం శ్రావస్తి నగరం అని ఒక నగరం ఉండేదర్రా. అక్కడ పొలిమేర్లలో అన్నమాట ఒక గజ దొంగ ఉంటూ ఉండేవాడు. వాడి పేరు అంగుళిమాల. అంగుళిమాల అటుగా వెళ్ళే ప్రయాణికుల్ని దోచుకుంటూ వాళ్ళని చంపడం, చంపడమే కాదు వాళ్ళ చేతి వేళ్ళని కట్ చేసుకుంటూ ఉండేవాడు. అంటే ముఖ్యంగా ఈ చిటికెన వేలు ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకుంటూ ఉండేవాడు. ఆ కట్ చేసుకుని ఆ చిటికెన వేళ్ళ అలాంటి వేళ్ళు చాలా చాలామందిని చంపుతూ ఉంటాడు కదా వాడు. ఆ వేళ్ళని అతడు ఒక మాలగా తన మెళ్ళో వేసుకోవాలని వాడి కోరిక. అదేం పిచ్చి కోరికో తెలియదు కానీ అందరినీ భయపెట్టాలనో లేకపోతే తను అంత గొప్పగా అంతమందిని చంపానని చెప్పుకోవడానికో తెలీదు. వాడు ఆ చిటికెన వేళ్ళని ఒక మాలగా తయారు చేయడం మొదలుపెట్టాడు. ఈ గజ దొంగ భయంకరమైన ప్రవర్తన చూసి అటుగా మనుషులు రావడం మానేశారు. భయమేసి బాబాయ్ వీడు అటుగా వెళ్తే మనం కంపల్సరీగా చంపేస్తాడు కాబట్టి అటు అసలు వెళ్ళనే వెళ్ళొద్దు అనుకుంటూ చాలామంది ఇటుగా రావడం మానేశారనమాట. సరే, వీడేంటంటే ఇంకా తన మాల పూర్తి అవడానికి ఇంకా కొన్ని చేతివేళ్ళు కావాల్సి వస్తాయని వాడు ఎదురు చూస్తున్నాడు. అవి కూడా కంప్లీట్ అయిపోతే ఒక పెద్ద మాలగా వేసుకోవచ్చు మెడలో అని అనుకుంటున్నాడు అనమాట. అలా అనుకుని వాడు ఎదురు చూస్తున్నాడు, ఎవరైనా అటు వస్తారా వాళ్ళని చంపేయచ్చు అని. అయితే ఒకరోజు ఏమైందంటే ఒక సన్యాసి అటుగా కాస్త దూరంలో వెళ్తూ కనిపించాడనమాట. ఆ సన్యాసిని చూడంగానే వెంటనే అంగుళిమాల, ఏయ్ సన్యాసి ఆగు అన్నాడనమాట. ఆ సన్యాసి ఏమీ వినిపించుకున్నట్టుగా అలాగా వెళ్ళిపోతున్నాడు. ఏయ్ నిన్నే, ఎందుకు వెళ్ళిపోతున్నావు సన్యాసి, నిన్నే ఆగు అనేసి అంగుళిమాల పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఆ సన్యాసి ఇంకా అలా వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఎంత ప్రయత్నం చేసినా ఎంత వేగంగా వీడు పరిగెత్తినా ఆయన్ని పట్టుకోలేకపోతున్నాడు. వీడికి ఆశ్చర్యం వేసింది అంగుళిమాలకి, ఏమిటి నేను ఎంత ప్రయత్నించా పట్టుకోలేకపోతున్నాను, నేను ఎంతో వేగంగా పరిగెత్తుతున్నాను, అయినా కూడా నేను పట్టుకోలేకపోతున్నానా, ఇదేదో చాలా ఆశ్చర్యంగా ఉంది, ఎప్పుడు ఇలా కాలేదే అని వాడికి ఆశ్చర్యం అనిపించింది. అప్పుడు కాస్త అలా దూరంలో ఉండగా వాడన్నాడు, ఏ సన్యాసి నిన్ను ఆగమని చెప్పానా, ఆగుతావా లేదా అని గట్టిగా గదమాయించాడు. అప్పుడు ఆ సన్యాసి ఏం చేశాడంటే నిలబడి, నాయనా నేను అసలు వెళ్ళట్లేదే, నేను ఇక్కడే ఉన్నానే, అన్నాడనమాట. అంటే ఇక్కడే ఉన్నావా, నువ్వు వెళ్ళిపోతున్నావు, నేను ఎంత పిలిచినా నువ్వు ఉండట్లేదు. నాయనా నేను ఇక్కడే ఉన్నాను, ఒక్క నిమిషం నువ్వు ప్రశాంతంగా ఆలోచించు, నువ్వు పరిగెత్తుతున్నావు, నేను ఇక్కడే ఉన్నానే అన్నాడనమాట. అనేటప్పటికీ వాడికి అర్థం కాలే. ఇగో చూడు, నువ్వు అనవసరమైన నీతి బోధలు ఇవన్నీ నాకు చెప్పకు, నువ్వు నీ చేతి వేళ్ళని నాకు ఇవ్వాలి, నీ చేతి వేళ్ళని నేను కోసేస్తాను, ఆ తర్వాత నీ ప్రాణం కూడా తీసేసుకుంటాను అని అన్నాడు అనమాట. ఓ అలాగా, తప్పకుండా నాయనా, నువ్వు తప్పకుండా నా చేతి వేళ్ళని తీసుకో, నీకు ఇంకా ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటే నా ప్రాణం తీసుకున్నా నాకేం పర్వాలేదు అన్నాడు అనమాట ఆ సన్యాసి. అంటే ఏమిటి ఈయన ఇంత మృదువుగా చెప్తున్నాడు, భయపడట్లేదు, పైగా చాలా హాయిగా నువ్వు తీసేసుకో నా ప్రాణం అని అంత చక్కగా చెప్తున్నాడు అనేసి వాడికి చాలా ఆశ్చర్యం వేసింది. అని ఆయన ఏం చేశాడంటే ఆ సన్యాసి చేతులు చాపాడు, సరిగా నా చేతి వేళ్ళను కట్ చేసుకోవచ్చు పర్వాలేదని. అంగుళిమాల కత్తి తీశాడు కానీ వాడు ఆయన చేతి వేళ్ళని కట్ చేయలేకపోతున్నాడు, ఆయన్ని చంపలేకపోతున్నాడు. అరే ఏంట్రా అని అనిపించింది అనమాట. అప్పుడు అతని మనసులో ఏదో ఒక రకమైన మార్పు సడన్గా కలిగిందనమాట. అరే నేను ఇలా హింస చేస్తున్నానే, ఈయనేమో ఇంత మృదువుగా మాట్లాడుతున్నాడు, నేను ఇలాగ చేయకూడదు, ఇన్ని రోజులు ఇలా చేశాను కానీ ఇంకా చేయకూడదు అన్న ఒకటి గట్టి భావన, ఒక ఆలోచన అనమాట అతనికి వచ్చింది అంగుళిమాలకి. వెంటనే అతను ఏం చేశాడంటే ఆయన కాళ్ళ మీద పడిపోయాడు అనమాట. ఆయన కాళ్ళ మీద పడిపోయి, ప్రభు నన్ను క్షమించండి, నేను ఇన్ని రోజులు చాలా హింస చేస్తూ వచ్చాను, ఇంకా ఇక్కడి నుంచి ఇలాగా నేను చేయను, ఎందుకంటే నేను హింస చేసి ఎంతమందిని బాధ పెట్టానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, మీ ఒక్క మాటతో నా మనసు చాలా మారిపోయింది, కాబట్టి ఇక్కడి నుంచి నేను హింస అనేది చేయను, నన్ను మీ శిష్యుడిగా చేర్చుకోండి అని ఆయన్ని ప్రార్థించాడనమాట. అప్పుడు ఆయన ఆ సన్యాసి, ఇంతకీ ఆ సన్యాసి ఎవరో తెలుసా, ఆయనే బుద్ధుడు అనమాట. ఆయన అన్నాడు కదా, నాయన నువ్వు ఏమి బాధపడకు, నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపపడి నీ చెడు ప్రవర్తన మానుకున్నావో అప్పుడే నీకు అన్ని బాధల నుంచి నీకు విముక్తి కలిగినట్టే, నువ్వు నాతో రా అనేసి తనతో పాటు ఆయన బౌద్ధారామానికి అతన్ని తీసుకెళ్ళి ఇంకో తోటి సన్యాసులు ఉంటారు కదా వాళ్ళకి, ఇదిగో ఇంకొక సన్యాసి కూడా వచ్చాడనేసి వాళ్ళకి అప్పగచెప్పాడనమాట. ఈ లోపల రాజుగారు ఎలా అయినా అంగుళిమాలని పట్టుకోవాలి అనుకుని నెక్స్ట్ డే బుద్ధుడి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి, బుద్ధుడి ఆశీర్వాదం తీసుకుని ఆ అంగుళిమాలని ఎలా అయినా పట్టుకోవాలి. నెక్స్ట్ డే ఈ బౌద్ధారామానికి వచ్చాడనమాట.
వచ్చేటప్పటికీ ఆయన్ని చూసి బుద్ధుడు అన్నాడు కదా, రాజా నువ్వు చాలా హడావిడిగా వెళ్ళే తొందరలో ఉన్నట్టుగా నాకు కనబడుతుంది, ఏ పని మీద వెళ్తున్నావు అని అడిగాడు అనమాట. అంటే అప్పుడు ఆ శ్రావస్తి మహారాజు, అవును ప్రభు, అంగుళిమాలని ఎలా అయినా పట్టుకోవాలి, అందుకని నేను ఆ పని మీద వెళ్తున్నాను, అతడు కనబడంగానే వెంటనే చంపేయాలి అని నేను నిశ్చయించుకున్నాను, ఎందుకంటే చాలామందిని అతడు బాధ పెట్టాడు అని అన్నాడు అనమాట రాజుగారు. అంటే అప్పుడు నవ్వి బుద్ధుడు అన్నాడు కదా, సరే మీరు దొంగని అయితే చంపుదాం అనుకుంటున్నారు, అతను దొంగ కాకుండా మంచివాడిగా మారిపోయాడు అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు అన్నాడు అనమాట. మంచివాడిగా మారిపోతాడు అంటారా ప్రభు, నాకు నమ్మకం లేదు, ఒకవేళ నిజంగా అలా అతను మారిపోయి ఉంటే నేను అతనికి నమస్కారం చేస్తాను, సాష్టాంగ నమస్కారం చేసేస్తాను, ఎందుకంటే అలాంటి గజ దొంగ ఇలా మారిపోవడం అనేది సాధ్యం కాదు, నిజంగా అలాగా జరిగితే నేను అతనికి దండం పెడతాను, సాష్టాంగ పడతాను అన్నాడనమాట. అప్పుడు బుద్ధుడు ఏం చేశాడంటే, ఇగో చూడండి ఆ చెట్లకు నీళ్ళు పోస్తున్నాడు చూసారా, వాడే అంగుళిమాల అన్నాడు అనమాట బుద్ధుడు. రాజుగారు చాలా ఆశ్చర్యంగా అటు చూస్తే అంగుళిమాల చెట్లకి నీళ్లు పోస్తూ కనిపించాడు అనమాట. అయ్యో ఇంత మార్పు వచ్చిందా, చాలా ఆశ్చర్యంగా ఉంది, నేను ఎంతోమంది బలగాన్ని పెట్టి ఎంతో కష్టపడి అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తే ఒక్కసారి కూడా అంగుళిమాలాన్ని పట్టుకోలేకపోయినా, అలాంటిది మీరు చెయ్యి కూడా కదపకుండా ఒక్క మాటతో అతన్ని ఇంతగా ఎలా మార్చారు ప్రభు, నిజంగా మీరు చాలా మహాత్ములు అని ఆయన రాజుగారు బుద్ధుడికి నమస్కారం చేశాడనమాట. అంటే ఒక చిన్న మాటతోనే అంత గజ దొంగ కూడా మారిపోయాడు. అలాగా బుద్ధుళ్ళంటి మహానుభావులు వాళ్ళు అంత చిన్న మాటతో మార్చారో చూడండి. అంత గజ దొంగగా ఉన్న అంగుళిమాల మంచివాడిగా మారిపోయి ఒక సన్యాసి జీవితంలోకి వెళ్ళిపోయాడనమాట. అదర్రా అంగుళిమాల కథ.